వరదలతో తీవ్రంగా నష్టపోయిన ఖమ్మం ప్రజల కోసం మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆధ్వర్యంలో ఒక నెల జీతం ఇస్తున్నట్టు ప్రకటించారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు వీరి పిలుపుతో సిద్ధపేట కౌన్సిలర్లు సైతం ఒక నెల జీతం ఇచ్చేందుకు ముందుకు వచ్చారు వరదలు సృష్టించిన బీభత్సానికి ఖమ్మం వాసులు తీవ్రంగా నష్టపోయారని చెప్పారు హరీశ్రావు ప్రజలకు కనీసం తాగేందుకు నీళ్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు ఖమ్మం ప్రజల కోసం ఆహార పదార్థాలు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనున్నట్టు తెలిపారు ప్రతి ఇంట్లో మోకాలు లోతు బురద ఉన్నది మొత్తం వరద పోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి పోదామంటే ఏం కనబెట్టలేవు మోకాలు లోతు బురద ఉన్నది కాలు పెడితే జారి పడిపోతుంది కాలు కడుక్కుందామంటే నీళ్లు కూడా వస్తలేవు మూడు రోజుల నుంచి కరెంట్ లేదు అక్కడ మూడు రోజులైంది కరెంట్ రాలే నీళ్ళు వస్తలేవు ఏమీ దొరకలేదు ఒకరికి పోల ఆరమైపోయింది చాలా మంది కొట్టుకుపోయింది చాలా మంది చనిపోయింది పశువులు గొర్రెలు ఎంతో నష్టం జరిగింది అరే మీరు ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు మేము కూడా ఇస్తాం సార్ సిద్దిపేట కౌన్సిలర్లను కూడా మా నెల జీతం ఇచ్చేస్తాం ఖమ్మం బాద్ మహాద్ లో వరద బాధితున్నా ముందుకు వచ్చినందుకు మా మున్సిపల్ కౌన్సిల్ సిద్దిపేట మా కౌన్సిలర్లు కూడా అక్కడికేళ్ళందరూ చేసినట్టు చేసినట్టున్నారు ఈమని వారందరికీ కూడా నా ధన్యవాదాలు మా కౌన్సిలర్లకు ఎందుకంటే మీరు ఎమ్మెల్యేలు ఇస్తున్నారు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇచ్చినప్పుడు మరి మేము కూడా కౌన్సిలర్లను కూడా ఒక నెల జీతం ఇస్తామని రాయనర్స్ గారు మంజుల గారు వారు కూడా ముందుకు వచ్చినారు వారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ராஷ் வியப்தங்க கூ அந்த முந்த்க்குவால பிளப்பு